అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క ఒక Congress పార్టీ మంత్రి తయారైంది. దాదాపు Congress అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది. ఈ 18 నెలల్లో వివాదాలంటేనే ఇక ఆమె చుట్టూ ఇట్లా చుట్టుకుంటా ఉన్నాయి వివాదాలన్నీ. కాంట్రవర్సీకి ఆమె బ్రాండ్ అంబాసిడర్ లెక్క తయారైనారు. ఆ మంత్రి ఎవరో కాదు, Congress పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి లీడర్గా ఉన్నారు కొండా సురేఖ. కొండా సురేఖ గారు గత కొద్ది నెలల నుండి ఆమె కాంట్రవర్సీలో ఇరుక్కుంటూనే వస్తున్నారు. కొండా సురేఖ పైన నాంపల్లి కోర్టు ఒక యాక్షన్ కూడా తీసుకున్నారు. ఈ నెల 21వ తారీఖు లోపు కొండా సురేఖ గారికి నోటీస్ ఇవ్వాలి, ఆమె పైన క్రిమినల్ కేసు పెట్టండి అంటూ కూడా కోర్టు పోలీసులకు ఆదేశించినటువంటి సంగతి కూడా మీకు తెలిసిందే. కొండా సురేఖ గారు గతంలో Ktr కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆమె నోరు జారింది. Ktr హీరోయిన్లను ఇబ్బంది పెట్టిండని, తర్వాత సమంత నాగ చైతన్య విడిపోవడానికి కారణమే Ktr అని, ఎన్ కన్వెన్షనాలు కూల్చోద్దు అంటే సమంతను రమ్మని చెప్పిండని, సమంత పోలేదని, ఆమె పోకపోయేసరికి ఇక నాగార్జున వాళ్ళు కావాలనే డైవర్స్ ఇప్పించారని చెప్పి రకరకాలుగా ఆమె మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. ఆమె అట్లా మాట్లాడేసరికి ఓ దిక్కు Ktr కేసు పెట్టిండు, కోర్టులో దావా వేసిండు, నాగార్జున కూడా కోర్టులో దావా వేసిండు, సమంత కూడా యాక్షన్ తీసుకున్నది, లీగల్ నోటీస్ పంపింది, సమంత ట్విట్టర్లో ట్వీట్ చేసింది, ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టుకున్నది. రాజకీయంగా మమ్మల్ని ఎందుకు వాడుకుంటా ఉన్నారు, రాజకీయంగా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు, మీ రాజకీయాలు మీరేమన్నా ఉంటే చేసుకోండి, మా లైఫ్ని ఎందుకు మీరు అనవసరంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, నా పని నేను చేసుకుంటున్నా, మాకేదో చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి, మేము విడిపోయినాం, దానికి మీరు ఎందుకు వేరే వాళ్ళని అంటగడతా ఉన్నారు అని చెప్పి సమంత కూడా ట్వీట్ చేసింది. కరెక్ట్ కాదు మీరు మాట్లాడిందంటూ కూడా సమంత ఆమె ఇన్స్టాగ్రామ్లో కూడా స్టోరీ పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత కేసు ఇప్పుడు కొలీక్ వచ్చింది, నాంపల్లి కోర్టు క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి కూడా చెప్పినారు. సో కొండా సురేఖ గారికి నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా పోలీసులు చేయబోతున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత కొండా సురేఖ గారు గీసుకున్న సిఐ కుర్చీలో కూర్చొని సిఐనే తిట్టిందని చెప్పి ఓ పెద్ద చర్చ నడిచింది. తర్వాత గవర్నమెంట్ స్కూల్కు సంబంధించినటువంటి ఘటన కూడా మనం చూసినాం, వేములవాడకు సంబంధించినటువంటి ఘటన మనం చూసినాం. తర్వాత రకరకాలుగా మన ఇంగ్లీష్ మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా మీకు చూపించిన. కొండా సురేఖ ఇంగ్లీషు ఆమె ఎంత అద్భుతంగా మాట్లాడింది, ఆమె పర్ఫార్మెన్స్ ఎట్లుందనేది కూడా మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేసిన. తర్వాత Kcr ను ఉద్దేశించి మాట్లాడింది. kcr ఉంటాడో ఉండడో అనేటటువంటి మాట కూడా కొండా సురేఖ మాట్లాడేసరికి అక్కడ కూడా ఆమె కాంట్రవర్సీకి ఇరుక్కున్నది. ఇట్లా కొండా సురేఖ కాంట్రవర్సీకి బ్రాండ్ అంబాసిడర్ అయ్యేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. అయితే మరి కావాలనే కొండా సురేఖతో ఇట్లా ముఖ్యమంత్రి Revanth Reddy Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడిస్తారో ఏమో కానీ కాంట్రవర్సీ మాటలు ఎవరన్నా మాట్లాడాలి అంటే కొండా సురేఖనే మాట్లాడుతుంది. ఇప్పుడు Congress లో దాదాపు 15 మంది మంత్రులు, దాదాపు ఓ 50-55 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఒక్క ఎమ్మెల్యే కాంట్రవర్సీ మాట్లాడేందుకు, ఒక్క మంత్రి కూడా కాంట్రవర్సీ మాట్లాడరు ఎందుకు, ఒక్క ఎంపీ కూడా కాంట్రవర్సీ మాట్లాడరు ఎందుకు, ఒక్క ఎమ్మెల్సీ కూడా కాంట్రవర్సీ మాట్లాడరు ఎందుకు, ఓన్లీ కొండా సురేఖ మాత్రమే కాంట్రవర్సీలో ఎందుకుంటుంది? అసలు కొండా సురేఖకు కాంట్రవర్సీకి ఏమైనా సంబంధం ఉందా? అంటే కాంట్రవర్సీ కావాలనే మాట్లాడాలి, మనం సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం కావాలి, మొత్తం తెలంగాణలో మనం వైరల్ కావాలి, ఎప్పుడు మన పేరు మారుమోగుతూనే ఉండాలి, మంచో చెడో మన గురించి అందరు మాట్లాడుకోవాలనుకుంటుందేమో.
మరో కాంట్రవర్సీ వీడియో తెరపైకి వచ్చింది. ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమైతే, ఏకంగా ఇప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని ఉద్దేశించి ఆమె మాట్లాడినటువంటి మాటలు ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ ఎంత ఘోరం అంటే ఒక మంత్రికి మళ్ళీ చెప్తాం, ఒక మంత్రికి ప్రెసిడెంట్కి సంబంధించినటువంటి క్యాస్ట్ తెలియదు. అంటే రాష్ట్రపతికి సంబంధించినటువంటి క్యాస్ట్ ఒక మంత్రికి తెలియదు. మరి ఇది ఇంత విచిత్రమైందో అర్థం కాలేదు. ఒకసారి ఈ వీడియో చూడండి.
అంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంట్ కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన Bjp లో కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి. అంటే.
ద్రౌపది ముర్ము గారు ఆమె ఎస్సీ కాదండి, ఎస్టీ. ఎస్సీ కాదామా, ఎస్టీ. ఫస్ట్ ఒక ప్రెసిడెంట్ క్యాస్ట్ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేయండి మంత్రి గారు. మీరు మాట్లాడుతున్నారు కదా ఇప్పుడు, సరే మీ ఒపీనియన్లో మీరు రాజకీయంగా విమర్శలు చేసిరు, ఓకే. ద్రౌపది ముర్ముని ఎందుకు పార్లమెంట్కి సంబంధించినటువంటి బిల్డింగ్ ఓపెనింగ్ కార్యక్రమానికి పిలవలేదట అంటే ఆమె విడో కాబట్టి ఆమెను పిలవలేదట. అంటే భర్త లేడు కాబట్టి ఆమెను పిలవలేదు అని చెప్పి ఆమె చెప్తున్నటువంటి మాట కొండా సురేఖ గారు చెప్తున్నారు. రెండో మాట ఏమన్నారు, అయోధ్యకు సంబంధించినటువంటి టెంపుల్ ఆ కార్యక్రమానికి కూడా ద్రౌపది ముర్మును ఎందుకు పిలవలేదట అంటే ఆమె ఎస్సీ కాబట్టి పిలవలేదట, కొండా సురేఖ చెప్తున్నటువంటి మాట. సరే రాజకీయంగా ఆమె విమర్శలు చేస్తారు, సరే రాజకీయంగా అనేకమైనటువంటి వ్యక్తులు అనేక రకాలుగా విమర్శలు చేస్తూ ఉంటారు, ఓకే. కానీ ఆమె ఎస్టీ అనేటటువంటి విషయం కొండా సురేఖకు తెలియదు, ఎస్టీ అనే విషయం. ఇప్పుడు ఆమె ఏమంటా ఉంది, ఓకే బాగానే మాట్లాడిరు. మరి Congress లో ఎంతమంది ఎస్టీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారండి మీ క్యాబినెట్లో? ఎంతమంది ఎస్టీలు, ఎంతమంది ఎస్సీలు, ఎంతమందిని తీసుకొచ్చారు మీరు ఎస్సీలను, ఎంతమంది ఎస్టీలను మీ క్యాబినెట్లో తీసుకున్నారు? ఇప్పుడు ఎంతమంది మంత్రులు ఉన్నారు మీ దాంట్లో చెప్పండి ఒకసారి. మీ క్యాబినెట్లో మీ మంత్రివర్గంలో ఎంతమంది ఎస్టీలు ఎస్సీలు ఉన్నారు? సరే మొన్న అంటే వివేక్ వెంకటస్వామిని వాళ్ళని వీళ్ళని తీసుకున్నారు, మిగతా వాళ్ళని ఎవరిని తీసుకున్నారు మీరు? మరి ఇట్లా కూడా లెక్క చెప్పాలి కదా, ఎంతమంది మంత్రులు ఉన్నారో చెప్పాలి కదా. మొన్నదాకా సీతక్క గారు ఉన్నారు, బట్టన్న ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? మీరు రెడ్డిలు ఎంతమంది ఉంటారు, రెడ్డిలు ఎంతమంది ఉంటారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎంతమంది ఉంటారు క్యాబినెట్లో చెప్పుర్రి. మొత్తం Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎంతమంది ఓసీలు ఉంటారు, ఎంతమంది ఎస్సీలు ఉంటారు, ఎంతమంది బీసీలు ఉంటారు ఒకసారి చెప్పండి. ఒకసారి ఎంతమంది ఎస్టీలు ఉంటారో లెక్క చెప్పండి. ఎస్సీ ఎస్టీ బీసీ కంటే ఎక్కువ శాతం ఓసీలే ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, మంత్రులు ఉంటారు, ఎమ్మెల్సీలు ఉంటారు. మరి వాళ్ళకే ఎందుకు ఇస్తారంటే వాళ్ళ హక్కు లెక్క భావిస్తున్నారు వాళ్ళు. మా హక్కు రాజకీయాలు మా హక్కు అన్నట్టే భావిస్తున్నారు ఓసీలు. ఇక కొండా సురేఖ గారు ఇట్లా మాట్లాడుతాం, ఇక్కడ కూడా వివాదమే, ఇక్కడ కూడా వివాదమే. కొండా సురేఖ మాట్లాడింది. ఆమె ఏమంటున్నారు, కావాలని పిలవలేదట మోదీ.
మరి ఇదే కేంద్ర ప్రభుత్వం అంటే మోదీనే రాష్ట్రపతి చేసిండు ద్రౌపది ముర్మును. నిజంగానే ఒక ఎస్సీని ఒక ఎస్టీకి అవకాశం ఇవ్వద్దంటే ద్రౌపది ముర్మును ఎందుకు చేస్తారు వాళ్ళు రాష్ట్రపతి? ఆమెనే కదా రాష్ట్రపతి చేసింది నరేంద్ర మోడీ. నరేంద్ర మోదీకి క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే ద్రౌపది ముర్మును ఎందుకు కూర్చోబెడతారు ప్రెసిడెంట్ పదవిలో? ఎందుకు కూర్చోబెడతారు? కూర్చోబెట్టాల్సినటువంటి బాధ్యత ఎందుకు ఉంటుంది వాళ్ళకి? నిజంగా ఎస్సీ ఎస్టీలు అంటే వాళ్ళకి ఇక చిన్న చూపు అయితే వాళ్ళకి అవకాశాలు ఇవ్వకపోతే వాళ్ళని ఎందుకు కూర్చోబెడతారు? ఇలా రాష్ట్రపతి ఎస్టీ కదా, ఆమెకి ఎస్సీ ఎస్టీకి తేడా కూడా తెలుస్తలేదు. కొండా సురేఖకు ఏ క్యాస్ట్ కూడా తెలుసలేదు, ఒక ప్రెసిడెంట్ క్యాస్ట్ తెలుసులే ఆమెకు. ఎంత విచిత్రమో చూడుర్రిగా. తర్వాత ఆమె మాట్లాడిన మాటల తర్వాత చాలామంది మీడియా వాళ్ళు అడిగినారు, మేడం మీరు మాట్లాడింది కరెక్టేనా, మీరు ఇట్లా మాట్లాడారు కదా, మరి కాంట్రవర్సీ అవుతుంది బయట, మరి ఈ మాటల పైన ఏమైనా మాట్లాడతారా అంటే లేదు నేను చెప్పిందంతా కరెక్టే అని చెప్పి చెప్తుంది.
ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాను, దాని మీద స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడినా ఆ విషయం పైన నేను స్పందించను, మాట్లాడను అని చెప్పి కొండా సురేఖ చెప్తున్నటువంటి మాట ఉన్నది ఉన్నట్టే మాట్లాడిందట. నేనేమంటున్నా, సరే ఈరోజు మోదీ ఎస్సీలను ఎస్టీలను దగ్గరికి రాణిస్తలేడు, ఎక్కడికి పిలుస్తలేడు అని చెప్పి మీరు చెప్తున్నారు కదా, మరి Congress అధికారంలోకి వచ్చింది కదా, Congress అయితే అధికారంలో ఉంది కదా, నిన్న మల్లు రవిని మాట్లాడిచ్చిరా మీరు? మల్లు రవి ఆయన ఎంపీ, మరి మల్లు రవిని ఎందుకు మాట్లాడియలేదండి మీరు? ఇగో మల్లు రవి, పొన్నం ప్రభాకరు మల్లు రవిని పిలిచిండు స్టేజ్ కాడికి.
మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మల్లు రవిని పొన్నం ప్రభాకర్ పిలిచిండు. ఇగో Revanth Reddy పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వద్దంటుర్రు, అవసరం లేదు నేను మాట్లాడుతా అంటుర్రు. పొన్నం ప్రభాకర్ ఆల్రెడీ మల్లు రవిని పిలిచిండు, మల్లు రవి గారు మీరు రండి, వచ్చి మీ ప్రసంగం ఇవ్వండి, మీ మాటలు మీరు మాట్లాడండి అని చెప్పి నిన్న 42% బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కావాలని చెప్పి జంతర్ మంతర్ ఢిల్లీలో ప్రోగ్రాం పెట్టిరు, ధర్నా చేసిరు, నిరసన వ్యక్తం చేసిరు, ప్రెసిడెంట్ బిల్లును ఆమోదించాలని చెప్పి నిరసన వ్యక్తం చేసిరు, పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్పి. కానీ నిన్న మల్లు రవి కూడా ఎస్సీయే కదా, మరి మల్లు రవి మాట్లాడడానికి అక్కడ స్టేజ్ దాకా పోయిండు మల్లు రవి. పోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు Revanth Reddy వద్దన్నారు. పాపం మల్లు రవి మళ్ళీ బ్యాక్ వచ్చేసిండు, రిటర్న్ వచ్చేసిండు. మరి మీరేం చేసిరండి? మీరేం చేసిర్రు? Congress అడుగుతున్నా, మీరేం చేస్తుర్రు? మల్లు రవికి ఇవ్వచ్చు కదా అవకాశం, ఒక 5 నిమిషాలు మాట్లాడతాడు. మీరు గంటలు గంటలు సొల్లు పెట్టిర్రు, 11 గంటలు 12 గంటల ప్రోగ్రామ్ ఉంది మీది. మల్లు రవి మాట్లాడడానికి మీకు టైం వేస్ట్ అయిపోయిందా? మొత్తం టైం సరిపోతలేదా? మరి దీనికి కూడా సమాధానం చెప్పాలి కొండా సురేఖ గారు, సమాధానం చెప్పాలి మీరు. ఎంత ఘోరము, ఎంత రాజకీయంగా ఎంత మాట్లాడతారండి రాజకీయంగా. ఆమె ఎస్సీ అట, అందుకే ఆమెను ఎక్కడికి పిలుస్తలేరట. ఆమెను రాష్ట్రపతి చేసింది కదా Bjp, రాష్ట్రపతి చేసి రాష్ట్రపతి కుర్చీలో కూర్చోబెట్టారు కదా. నిజంగా క్యాస్ట్ ఫీలింగ్ మోదీకి ఉంటే రాష్ట్రపతి కుర్చీలో ఎందుకు కూర్చోబెడతారు? ప్రెసిడెంట్ పదవిలో ఎందుకు కూర్చోబెడతారు?
ఇక మీకే అర్థం కావాలి, కొండా సురేఖ గారికి అర్థం కావాలి. ఇట్లా ఆమె కాంట్రవర్సీ, ప్రతిసారి కాంట్రవర్సీ. ఆమె కాంట్రవర్సీకి కొండా సురేఖ గారు బ్రాండ్ అంబాసిడర్ లెక్క అయిపోయినారండి. కాంట్రవర్సీ కాంట్రవర్సీ, ప్రతిసారి ఆమె కాంట్రవర్సీలోనే ఉంటున్నారు. కొండా సురేఖ గారు పక్కన సీతక్క, ఇట్లుంది కథ. చూద్దాం ఏం జరగబోతుందో.